మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ అత్యధిక మెజారిటీతో గెలుపొందుతారని బీజేపీ సీనియర్ నాయకులు సమ్మిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈటెల రాజేందర్ను గెలిపించడం కోసం ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారని ఆయన అన్నారు.
నేను బీజేపీ సీనియర్ లీడర్, వరంగల్ నుంచి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసిన, రెండుసార్లు ప్రెసిడెంట్గా ఉన్న జనసంఘ్ కార్యకర్తను. ఇక్కడ మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో మేము తిరుగుతూ ఉన్నాము. స్వచ్ఛందంగా కుల మత భేదాలు లేకుండా స్వచ్ఛందంగా ఈటల రాజేందర్ గారికి బీజేపీకి ఓటేయాలని చెప్పి మీరు అందరూ చూసినారు. ఇప్పుడు ప్రజలు ఎట్లా వాళ్ళకు వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మేం చేస్తాం, మేం చేస్తాం, రాజేందర్ అనే వ్యక్తి మంచోడు అనేటువంటి భావనతోని అందరూ కూడా క్రిస్టియన్లు, ముస్లింలు, రెడ్లు అందరూ కూడా, బీసీలు కూడా అందరూ కూడా ముందుకొచ్చి మిమ్మల్ని గెలిపించుకోవాలనేటువంటి భావనతోని అందరూ ఉన్నారు. చాలా స్పందన ఉంది. సెటిలర్లు అయితే విపరీతంగా ఈ అలయన్స్ వల్ల బాగా ప్రభావం ఉన్నది. అలయన్స్ ఎవరైతే ఉన్నారో తెలుగుదేశంతో జనసేనతోని ఆ ప్రభావం కూడా చాలా బాగా ఉన్నది. ఇక్కడ ఆ ఎఫెక్ట్ కనిపిస్తూ ఉన్నది. మేము ఒకటే కోరేది, ఇటువంటి క్యాండిడేట్ను గెలిపించుకుంటే రేపు భవిష్యత్తులో ఈ కాన్స్టిట్యున్సీ కానీ ఈ రాష్ట్రం కానీ బాగుపడుతుంది అని చెప్పి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, మేము 19వ తారీఖు నాడు స్వచ్ఛందంగా, 13వ తారీఖు నాడు స్వచ్ఛందంగా అందరూ వచ్చి ఓటు పోల్ చేయాలని చెప్పి బీజేపీకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.